Welcome to public court news. దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పి bjp అనుబంధ సంఘాలు కూడా చెప్తున్నారు. మరొక వైపు రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ రెండు వాదనలు కూడా ఇప్పుడు ఎన్నికల్లో ప్రధాన అంశాలుగా మిగిలిన్నాయి. ప్రజలు వీటిని కూడా పరిగణలోకి తీసుకొని ఓటు బ్యాంకు ద్వారా మరి వాళ్ళ తీర్పునిచ్చే అవకాశం ఉంది. దీనిపైన మనతో మాట్లాడేందుకు అద్దంకి దయాకర్ ఉన్నారు. వారిని అడిగి తెలుస్తున్నాం. అసలు ఈ అంశాలను ఏ విధంగా చూడొచ్చు? ఒకవైపు దేవుళ్లను రాజకీయం చేస్తున్నారు, రిజర్వేషన్లను రాజకీయం చేస్తున్నారు. ఈ అంశాలను ప్రజలు పరిగణలోకి తీసుకుంటే, మీరు పరిగణలోకి తీసుకుంటే అసలు దీని వెనకాల ఉన్న కుట్రలు ఏంటి, కుతంత్రాలు ఏంటి?
దేవుణ్ణి bjp తెచ్చిందా? reservation bjp తెచ్చిందా? ఏం పనే ఆ తలకాయ మాసిన వాళ్ళకి? వీళ్ళకు తలకాయ లేకుండా ఏమన్నా చెయ్యండి రా నాయన దేశానికి కొరకంటే ఏమీ చేయరు. ఉన్న ప్రజల సొమ్మును దోచుకోవడము, లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ అనుయాయులకు పంచడము, మళ్ళీ ఉన్నవి తీసేస్తానడం. అందుకనే చాలా సీరియస్గా చెప్తున్నాం. ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు కూడా నేను కూడా, ఈ దేశంలో కులం ఉన్నంత కాలం, అంటరానితనం ఉన్నంత కాలం, వివక్షత ఉన్నంత కాలం ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటాయి. మీరు ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి, ఎక్కడికైనా పోయి బతుకురి. మీకు ఈడ అవసరం లేదు మీకు. ఎందుకంటే మీ వల్ల అయ్యింది ఏం లేదు. ఈ దేశంలో నాశనం కులాల పేరు మీద, మతాల పేరు మీద నాశనం చేసిందే bjp, అంతకుముందున్న ఆర్ఎస్ఎస్. వాళ్ళు ఏ రూపంలో ఉన్నా కూడా మనుషులు విడగొట్టడమే వాళ్ళ పని. అంటే మనిషిగా బతకడం కూడా చేతకాని దద్దమ్మలియాల రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు. ఎస్, రిజర్వేషన్లు దామాషా ప్రకారం అనే డిమాండ్ వస్తున్నది. రిజర్వేషన్లు ఒకవేళ తీసేయాలనుకుంటే గతంలో చరిత్రలో చాలా చర్చలు జరిగినాయి. ఇన్ని రోజులు మీరు దేశంలో ఉన్న అన్ని సంపదను మీరు వినియోగించుకున్నారు కదా, ఈసారి reservation వర్గాలకి ఇవ్వండి, మీరు reservation తీసుకోరు. సంపదను, జాతి సంపదనంతా అనుభవించి భూములను, పెట్టుబడులను, ప్రకృతిని, అన్ని రకాల ఆర్థిక వనరులన్నింటి కూడా వాడుకున్నది మీరే. కాబట్టి ఇవన్నీ కూడా చేతగాని దద్దమ్మలు చేసి వాళ్ళకు జనంతో సంబంధం ఉండదు. ఏమైనా మిషన్లతోనో మనుషులతోనో ఓట్లు వేసుకుంటారు, లేకపోతే మతాన్ని రెచ్చగొట్టి ఏదో చేస్తారు. చేసి వచ్చి ఇట్లా మనుషుల మధ్యన భేదాలు చేస్తారు. హిందూ ముస్లిం అంటారు, హిందూ క్రిస్టియన్ అంటారు, లేకపోతే ముస్లిం క్రిస్టియన్ అంటారు, లేదంటే వాళ్ళు వీళ్ళు ఆ కులం ఈ కులం అని చెప్పేసి ఒక కుట్రలు చేస్తారు. కాబట్టి జనం నమ్మొద్దు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది దేశంలో కూడా, రాష్ట్రంలో వచ్చినట్టే ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఉంటాయి, జనగణన ఉంటుంది, మనుషులంతా సమానం అనే సమానత్వ భావనతో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాబట్టి ఈ విద్వేషపూరిత రాజకీయాలు ఉండొద్దంటే ఈ దేశంలో bjp ఉండొద్దు, ఈ దేశంలో bjp కి అధికారం ఉండొద్దు. లేకపోతే రేపు ఇంకా విధ్వంసమే, అన్ని రకాల విధ్వంసమే. ఇలా అక్కడ కాకతీయ యూనివర్సిటీలో లౌకికవాదులు సమూహ పేరు మీద ఒక కార్యక్రమం చేపడితే ఇక్కడ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. మీరెవరు చేయడానికి, మీకెవడిచ్చిండు హక్కు? కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇట్లాంటి ఇది టీజర్లే. వాళ్ళు దళితుల మీద, లౌకికవాదుల మీద, మానవతావాదుల మీద చేస్తున్న ఏవైతే దాడులు ఉన్నాయో ఇవి భవిష్యత్తులో రిపీట్ కాకుండా ఉండాలంటే వాళ్ళు అధికారంలోకి రాకూడదు అనేది నా యొక్క అభిప్రాయం.
గతంలో డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అంటే bjp కానీ bjp వర్గాలకు సంబంధించి కానీ రెండు స్వరాలు వినిపిస్తున్నాయి. ఒకరు రిజర్వేషన్లు తీసివేస్తామంటున్నారు, ఒకరు రిజర్వేషన్లు కొనసాగిస్తామంటున్నారు. అసలు ఏది నమ్మొచ్చు, ఏది నమ్మకూడదు?
ఇప్పుడు కొట్టేది వాళ్ళే, గాయానికి మాన్పడానికి ఆయింట్మెంట్ రాసేది వాళ్ళే. ఇది bjp సంస్కృతి. ఒకడు ఒక తీరుగా ఉండరు వాళ్ళ దాంట్లో. ఒకడు ఒకటంటే ఒకడు ఒకటి అంటాడు. ఆయన దనాలన్నా ఈయన దనాలన్నా, ఏ ఆయన తప్పు కాదు, ఇంకో నుంచరు దాంట్లో. ఇప్పుడు రిజర్వేషన్లు కావాలని భగవత్ అనే ఉండాలనేది, భగవత్ అనే మాటకి మనం అంటాం కదా. ఈ వీడేం చేస్తాడు వద్దనేటోడు, కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా అంటున్నారు అంటాడు, కానీ భగవత్ అనేది అనడు. అట్లనే రాజ్యాంగం మార్చాలని ఒకడు అంటాడు, ఏ మార్చొద్దు అట్టట్లు మార్చారని అంటాడు. ఈ దేశంలో హిందువులు మాత్రమే ఉండాలి, ముస్లింలు ఉండొద్దు అని అంటాడు. ఏ ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ హిందువులే అని ఒకడు అంటాడు. ఇదంతా కూడా ఒక గూడు పుటాని రాజకీయాలు. వీళ్ళు పరిపాలన చేతగాక, అభివృద్ధి సంక్షేమాలు చేయడం చేతగాక ప్రభుత్వంగా bjp ఒక ఫాసిస్ట్ విధానాలతో ముందుకు పోతుంది కాబట్టి ప్రజలు తిరస్కరించే రోజులు వస్తున్నాయి. డెఫినెట్గా ప్రజలు ఆలోచించాలి. మీ ఓటుతో ఎన్నుకునేటోడు అందరినీ సమానంగా చూసేటోడు కావాలన్నా, వివక్షతో చూసేటోడు కావాలన్నా, ఈ దేశంలో రిజర్వేషన్లు ఉంటే మంచిదని భావించే కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, రిజర్వేషన్లు వద్దు అంతా మేమే దోచుకుంటామని చెప్పే bjp పార్టీ కావాలన్నా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చాలా క్రూషియల్ జంక్చర్ ఇది. కాబట్టి ఈ జంక్చర్లో మీరు నిజాయితీగా ఓటు వేయకపోతే భారత ప్రజాస్వామ్యం మనుగడలో ఉండదు, భారత రాజ్యాంగం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఇలాంటి reservation వర్గాల, reservation వ్యతిరేక వర్గాల మధ్యన గొడవలు సృష్టించేప్పుడు మండల్ కమండల్ అని ఎట్లా ఉద్యమాలు చేసి చాలామంది చనిపోవడానికి కారణమైందో, ఇదంతా కూడా గోద్రా సంఘటనలు కూడా ఊచకోత హిందూ ముస్లింల మధ్య పెట్టి ఒక 3000 మంది పైచిలకు ముస్లింల ఊచకోత, అటు వందల మంది హిందువుల ఊచకోత జరిగింది. కాబట్టి ఎవడు చచ్చినా ఏదైనా నేను గెలవాలనే ఒక దుష్ట రాజకీయాలు bjp చేస్తుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీని మీరు ఆలోచించండి అని చెప్పి మేము వారికి విజ్ఞప్తి చేస్తాం.
ప్రజలకు మీరు ఏం చెప్పదలుచు, కాంగ్రెస్ పార్టీ నుండి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ ఎన్నికలు ఎవరెవరికి రెఫరెండం?
దేశ ద్రోహులైన bjpకి, దేశానికి స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్కు, ఇంకా చెప్పాలంటే ఆధిపత్యానికి సమానత్వానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. ఆధిపత్యం bjp, సమానత్వం కాంగ్రెస్. సమానత్వం కాంగ్రెస్ అయితే వివక్ష చూపించేది bjp పార్టీ. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. కాబట్టి ఇంకా మీరు ఆలోచనలకు పోకండి. ఇక్కడ బీఆర్ఎస్ అనేది ఏదో bjp కంటే భిన్నం ఏం కాదు, bjpలో పార్ట్ అండ్ పార్సిలే. ఒక కుట్ర ఏం జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు వేరు వేరు అనిపిస్తారు. ఆడ బాబు జగన్ పవను, బాబు పవన్ ఒకటైనరు, జగన్ వేరైనరు. కానీ విచిత్రం ఏంటంటే ఆ ముగ్గురు bjp తొత్తులే అక్కడ. అంటే 25 సీట్లు bjp ఖాతాలో ఉన్నట్టు.
ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఏం చేస్తాడు? జగన్ మంచోడని జగన్కి వేస్తాడు, పవన్ మంచోడని పవన్కి వేస్తాడు, చంద్రబాబు మంచోడని చంద్రబాబు. మీ ముగ్గురు ముస్లిమ్స్ వేసే ఓట్లు ఎటు పోతాయంటే మోడీకే పోతున్నాయి. ఎవరైతే మోడీని వ్యతిరేకించాలనుకుంటారు, దళితులు ఉన్నారు, జగన్కి వేస్తారు, కొంతమంది ఇటు వేస్తారు. కాబట్టి రేపు ప్రజాస్వామ్యం నిలబడాలంటే కాంగ్రెస్ పార్టీ నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ నిలబడడానికి గాంధీ కుటుంబం చాలా బలమైంది కాబట్టి ఇలా గాంధీ కుటుంబాన్ని టార్గెట్ చేసి లక్ష్యంగా సాగుతున్న ఏదైతే ఈ కుట్ర ఉందో దాన్ని ఛేదించాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈసారి మోడీ అధికారం చేపడితే దేశంలో ఏమైనా మార్పులు చూడొచ్చా?
ఏముంటుంది, వాళ్ళు లౌకికత్వము మీద దాడి చేస్తారు, ప్రజాస్వామ్యం లేకుండా రాజరికం చేస్తారు, ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీ. వాళ్ళ గోల్వర్కర్ హెడ్గేవర్ యొక్క కోరిక అదే, ఈ దేశం మతరాజ్యంగా మార్చి ఇక్కడ ఉన్న మతాల మధ్యన సమన్వయాన్ని కూల్చాలని కుట్ర చేస్తారు. ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించి ఏ వర్గాలైతే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నో వాళ్ళ మీద ప్రతీకార దాడులు చేయడానికి సిద్ధపడతారు. కాబట్టి చూసినాంగా భీమ్ కోరేగాంలో జరిగింది ఏందో. కాబట్టి ఇట్లా చాలా వాళ్ళ కుట్రలు ఉన్నాయి. ఈ దేశాన్ని కొంతమంది చేతుల్లోకే తీసుకుపోవాలని, రాజరికపు ఛాయలు తీసుకురావాలని చేసే ప్రయత్నాన్ని తిప్పికొట్టాలంటే లౌకికవాదులను, ప్రజాస్వామికవాదులు, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్కు మద్దతు చెప్పాల్సిన అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే కేంద్రంలో ప్రధాని రాహుల్ అయ్యేందుకు అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ కనుక రాహుల్ ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపడితే ప్రజలకు కానీ దేశాన్ని కానీ ఏం చేయదలుచుకున్నారు?
A modern statesman Rahul Gandhi, ఒక నూతన ఆధునిక రాజనీతిజ్ఞుడిగా నేను రాహుల్ గాంధీ గారిని చూస్తా. ప్రపంచ దేశాలతో పోటీపడి ఆధునిక భారతదేశ నిర్మాణం రాహుల్ గాంధీ గారితో అవుతుందనేది ప్రగాఢమైన నమ్మకం ఉంది. తను చేసే వాగ్దానాలు రాజకీయంగా కాకుండా తన ఆలోచనలు, దేశం యొక్క ఆలోచనలు కలిపి భారత్ జోడో యాత్రతో తనకొచ్చిన అనుభవాన్ని రంగరించి ఈ దేశం ఏం కోరుకుంటుందో, ఈ దేశ ప్రజలకు ఏం కావాలనో ఒకే ఒక్కడి దేశంలో తెలిసినోడు రాహుల్ గాంధీ. అంతకు మించి ఏ నాయకుడు కూడా గాంధీ గారి తర్వాత, అంబేద్కర్ గారి తర్వాత ఆ స్థాయిలో ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క సమస్యలు విని తెలుసుకున్న వ్యక్తిగా ఇలా భారత్ జోడో యాత్ర నాయకునిగా రాహుల్ గాంధీని మేము చూస్తాం. ఒక రోజున మామూలు సాధారణ ఎంపీగా ఉన్న నాయకుడు ఈరోజు దేశానికి కాదు ప్రపంచ దేశాల్లోనే ఒక చర్చ, ఒక ప్రతిపక్ష నాయకుడు దేశ పర్యటన చేసిన తర్వాత తను ఎంపవర్ అయిన తీరు. కాబట్టి భారతదేశం ముందుకు పోవాలంటే రాహుల్ గాంధీ, భారతదేశం పాతరాతి యుగానికి పోవాలంటే మోడీ. ఇంకా వెనకటికి పోయి చివరికి రాముని పక్కన సీతను పెట్టే ఓపిక కూడా లేదు ఈ దరిద్రులకు. ఈయన పక్కన ఈయన భార్య లేనట్టే రామ సీత సమేత ఆంజనేయుడు ఉంటాడు ఎక్కడైనా ఈ భారతదేశంలో.
అయోధ్య రామాలయం కట్టి రామున్నొక్కనే పెట్టి సీతను అవమానించిన దరిద్రుడు. ఇంతకంటే ఏం చెప్పాలి ఇక వాళ్ళకి మనం? మీరు గీడ పోతే భద్రాద్రి రాముని కాడికి పోతే తెలుస్తుంది ఎట్లా ఉంటుంది రామాలయం ఎట్లా ఉంటుందని. అంటే ఆయన లెక్క ఒకడే రాముడు అన్నట్టుగా అనుకుంటున్నారు. అది చాలా తప్పు. డెఫినెట్గా రేపటి రోజున ప్రజలంతా కూడా అన్నీ ఆలోచిస్తున్నారు. అని చెప్పినా కాంగ్రెస్కు అనుకూలత పెరుగుతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నా. మా లాంటి వాళ్ళం ఏ త్యాగాలు చేసినా ఏం చేసినా రాహుల్ గాంధీ నాయకుని చేయాలని ఇక్కడ మాకు ఒక సమర్థవంతమైన నాయకుని రేవంత్ రెడ్డి గారిని మేము ముఖ్యమంత్రి చేసుకున్నాం, బిందాస్ ఉన్నాం. రేపటి రోజున దేశం కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అంత సంతోషంగా ఉంటుంది, అంత మంచి జరగబోతుందని నా యొక్క ఆలోచన.
తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ప్రజలకు మంత్రముగ్ధులై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు వాళ్ళు సహకరించారు. కేంద్రంలో కూడా పాంచ్ నాయ్ అని చెప్పేసి మీరు ఆ నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇది ఏ మేరకు ఫలిస్తుంది అనుకుంటున్నారు?
పాంచ్ న్యాయ్ అనేది ప్రజల ఆలోచనలు. ఇంతకుముందు నేను చెప్పినట్టు భారత్ జోడో యాత్రలో జరిగిన సేకరించిన సమాచారంతో పాటు ప్రజల పరిస్థితుల్ని గమనించిన తర్వాత ఆయా వర్గాలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందనే దాంట్ నుంచే పంచన్యాయం వచ్చింది. ఆ పాంచ్ న్యాయ యువత, మహిళ, రైతు, కార్మికుడు ఈ రకాలుగా విభజించి ఇలా మేము చేసినాం. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నిరుద్యోగం యువతను చాలా నిర్వీర్యం చేసి ఈ దేశ భవిష్యత్ అయిన యువత నడ్డి విరుస్తున్న bjp ప్రభుత్వం, లేదంటే నిరుద్యోగ పెరిగే స్థాయి ఇది కలవరపరుస్తున్నది. కాబట్టి డెఫినెట్గా రేపటి రోజున పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ అన్ని రంగాల్లో కూడా ఉద్యోగాలు పెంచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తారు.
Thank you అన్న, thank you so much. మొత్తం మీద దేశం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. నిరుద్యోగ సమస్య కావచ్చు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలంటే ఒక లౌకికవాద రాజ్యంగా భారతదేశం నిలవాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. Vote today.